దేవుని నామానికి వందనాలండి. నాకున్న పెద్దలకి, పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మగారికి, ఇద్దరు అమ్మగారులకి వందనాలండి. సంఘ బిడ్డలకి అందరికీ వందనాలండి. కుడు చేరువచ్చిన అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లించుకుంటున్నాను. నన్ను ఈ రీతిగా దేవుడిని నిలబెట్టినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాను. దేవుని కృపను బట్టి నా బిడ్డ విషయంలో చేసిన కార్యము చెప్పుకోలేనిది ఎవరికైనా, ఇంకా ఆ దేవుడికి తెలిసి ఏం జరిగింది అనేది. నేను నా పరిస్థితి అంతా మీకు తెలిసిందే ఇంతకుముందు ఏంటనేది. అసలు దేవుడు ఎంత కార్యం చేశారో మీకు అందరికీ తెలుసు. సంఘ బిడ్డలు సహకారంతో, దేవుని కృపతో నన్ను ఈ రీతిగా నిలబెట్టారు దేవుడు. నా బిడ్డ ఇలా ఉందంటే అంతా దేవుని చిత్తము. ప్రస్తుతం కార్యం అంటే నా కుటుంబానికి చేసిన కార్యం ఎవరికి చెప్పుకోలేము. ఆ ప్రాబ్లమ్స్ ఎవరికి రాకూడదు అనుకున్నాను. దేవుని కృపను బట్టి ఇప్పుడు సంతోషంగా ఎలా అని కోడికి మానకూడదు, మన సంవత్సరం పెట్టుకున్నాను అని మరి దేవుని కృపను బట్టి కొడుకుని ఏర్పాటు చేసే దేవుడే. క్యాన్సర్ గురించి ఎంత బాధపడ్డానో మీకు అందరికీ తెలుసు. దాదాపు అక్కడ ట్రీట్మెంట్ నా బిడ్డ తట్టుకునే శక్తి బలాన్ని దయచేసినందుకు దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఎప్పుడును ఏమిచ్చి ఆయన రుణం తీర్చలేము. ఇంకా నాకు అలాగే దైవజనులు నాకు ఎంతగానో సహాయపడ్డారు. ఇద్దరు దైవజనులు, ఇద్దరు అమ్మగారులు నాకు ఏ విషయంలో కూడా కానీ ఆదరణగానే ఉండేవారు అందరూ, సంఘంతో సహా అందరూ కూడా. ఇంకా నా జీవితం ఇంతేనా అనిపించేది కొన్ని రోజులు, కొన్నాళ్ళు ఏంటనేది 3 సంవత్సరాలు, 2 సంవత్సరాలు హాస్పిటల్లో సంవత్సరం గడిచిపోయింది నాకు చాలా వరకు. ఇంక చెప్పటం కూడా నీకు ఎంత సాక్ష్యం చెప్పినా నాకు సరిపోదు టైం అని దేవుని కృపను బట్టి మీకు అందరూ వచ్చినందుకు అందరికీ వందనాలు చెల్లించుకుంటూ, దైవజనులకి వందనాలు చెల్లించుకుంటూ ఈ చిన్న సాక్ష్యం ముగిస్తున్నాను.
మాట చెప్తావమ్మా?